కూలీలు, మైనర్లకు గంజాయి అలవాటు చేసి వారిని విక్రేతలుగా మారుస్తున్న ముఠాను గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి సుమారు 3,15,000 రూపాయల విలువైన 21 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు జిల్లాలో తాపీ పనుల కోసం వచ్చిన ఒడిశాకు చెందిన ఓ వ్యక్తి తాను గంజాయి వినియోగిస్తూ పరిచయమైన మరికొందరితో విక్రయాలు చేయించడం ప్రారంభించినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. వీరిపై నిఘా ఉంచిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ముఠాలో సభ్యులైన విజయవాడకు చెందిన వెంకటేష్, తెనాలికి చెందిన నాగూర్, నజీరుద్దీన్, కుమార్ సాయి, సాల్మన్, నాగమల్లేశ్వరరావు, నలుగురు మైనర్లు సహా మొత్తం 13 మందిని అరెస్ట్ చేశారు. పొట్లాలు కట్టి విక్రయాలకు సిద్ధం చేసిన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై గతంలోనూ పలు కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
ఒక 13 మంది అక్యూజ్ని మనం పికప్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా peddlers, ganja peddlers cum consumers as well as దీన్ని సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఈ బసంతి నాయక్ అనే వ్యక్తి మన దాసరిపాలెం ప్రత్తిపాడు మండల్ లిమిట్స్లో ఒక మ్యాషన్ పనికి ఒరిస్సా నుంచి వచ్చేవాడు. గంజం బెరంపూర్ నుంచి ఈ వ్యక్తి అక్కడ నుంచి ఈ గంజాని తీసుకుని రావడం జరిగింది. బ్యాక్వర్డ్ లింక్ అక్కడ మనం కనిపెట్టాము. ఈ బసంతి నాయక్ తర్వాత షేక్ గౌజ్ అనే వ్యక్తి కూడా మనకు తెనాలి చెందిన వ్యక్తి. అక్కడ ఈ మేషన్ వర్క్ చేయడం వల్ల ఇతనికి పరిచయం జరిగింది. వీళ్ళకి అనదర్ పర్సన్ మొహమ్మద్ అబ్దుల్ రషీద్. ఈ మొహమ్మద్ అబ్దుల్ రషీద్ కూడా ఆల్రెడీ 4 గంజా కేసెస్ ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది. ఈ ముగ్గురు దీంట్లో ఈ 13 మందిలో ఈ ముగ్గురు కూడా చాలా ఇంపార్టెంట్ పాత్రలు వహిస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో కన్సంప్షన్ అనేది జస్ట్ 0.5 kgs, 1 kgs, 1.5 kgs, so ఇలాగా చిన్న చిన్న క్వాంటిటీలో డివైడ్ చేసి అమ్మడం వల్ల కొన్ని ఈజీగా దొరకడం అనేది కొంచెం టఫ్ అవుతుంది. కొంచెం అవుట్స్కర్ట్స్లో ఇది కొంచెం స్టార్ట్ అయినట్టు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని విలేజ్ లెవెల్లో కూడా మనం కొన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాము.